Welcome to O ten T V. విజయవాడలో సంచలనం సృష్టించిన పొత్తూరి విజయలక్ష్మి హత్య కేసులో నిందితుడి arrest. A D C P Gunnam Ramakrishna comments. October ఒకటవ తారీఖు విజయలక్ష్మి మిస్సింగ్ కేసు నమోదు చేశాం. మనవడు వరుస అయ్యే మైనర్ బాలుడు విజయవాడ సాయిరాం సెంటర్ నుంచి విజయలక్ష్మిని బైకుపై ఎక్కించుకుని వెళ్లాడు.
మైనర్ బాలుడు, అతని తండ్రి సుబ్రహ్మణ్యం ఇద్దరు కలిసి విజయలక్ష్మిని హెచ్బీ కాలనీలో హత్య చేశారు. సుబ్రహ్మణ్యం భార్యను దూరం చేసినందుకే కక్షతో విజయలక్ష్మిని హత్య చేశారు. ఆటో డ్రైవర్తో తన భార్య వివాహేతర సంబంధం పెట్టుకుంటే విజయలక్ష్మి మద్దతుగా నిలిచింది. ఏడు వేల సీసీ కెమెరాలు జల్లెడ పట్టి నిందితుడిని అరెస్టు చేశారు. హత్య చేయడానికి కొడుకు సైతం సహకారం అందించాడు. శవం ఆనవాళ్లు దొరకకూడదని బాడీని ముక్కలు చేసి వేరు వేరు ప్రాంతాల్లో పడేశారు. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి హత్య చేశారు. నిందితుడు సుబ్రహ్మణ్యం అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగింది.
కెమెరాల ఫుటేజ్ ఆధారంగా వంకదార లక్ష్మీ నరసింహస్వామి అనే వ్యక్తి మృతురాల్ని A P thirty nine S L seventy nine seventy seven number గల పల్సర్ బైక్పై ఎక్కించుకుని భవానీపురం హెచ్బి కాలనీలోని తమ నివాసానికి తీసుకెళ్లినట్లు సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా తెలిసింది. తదుపరి ముద్దాయి ఇంటి సమీపంలోని సీసీ కెమెరాలు పరిశీలించగా మృతురాల్ని ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీన సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఈ లక్ష్మీ నరసింహస్వామి ఇంటి లోపలికి తీసుకెళ్ళినట్లు, అక్కడి నుండి మృతురాలి తిరిగి బయటికి రానట్లు గుర్తించి తర్వాత ముద్దాయిలు వంకదార హనుమాన్ జీ సుబ్రహ్మణ్యం మరియు అతని కుమారుడు వంకదార లక్ష్మీ నరసింహస్వామి పలుమార్లు ఇంటి నుండి బ్యాగులతో బయటకు వచ్చి మోటార్ సైకిల్పై వెళ్తాం గుర్తించారు. దీనిపై దర్యాప్తులో భాగంగా ఇన్స్పెక్టర్ గారు ఈ కేసులో ముద్దాయిలను ఈ వంకదార లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి మరియు అతని తండ్రి సుబ్రహ్మణ్య వంకదార హనుమాన్ జీ సుబ్రహ్మణ్యంలను ది ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు తేదీన దర్గా ప్లాట్స్ నందు అదుపులో తీసుకుని వారి వద్ద నుండి బంగారపు ఆభరణాలు మరియు అట్కిన్సన్ స్కూల్ నందు రోడ్ చివర గల ఖాళీ ప్రదేశంలో రెండు కత్తులు మరియు మృతురాలికి సంబంధించిన చీరను స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా వారిని గుర్తించి అదుపులో తీసుకుని విచారించగా మృతురాలు ముద్దాయి వంకదార హనుమాన్ జీ సుబ్రహ్మణ్యంకి పిన్ని వరుస మరియు అతని కుమారుడు వంకదార లక్ష్మీ నరసింహస్వామికి నాయనమ్మ అవుతుందని, పాత విభేదాల కారణంగా ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తేదీన సాయంత్రం మూడున్నర గంటల సమయంలో చిట్టినగర్లోని వాసవి కళ్యాణ మండపం వద్ద ఉన్న మృతురాలిని తమ బైక్పై ఎక్కించుకుని ఇంటికి తీసుకువెళ్ళినట్లు, ఇంటిలోని అక్కడ హత్య చేసి మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి భవానీపురంలో ఈ ఈ కేసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ది ఒకటి పది రెండు వేల ఇరవై ఐదో తేదీన సాయంత్రం నాలుగు గంటలకు ఈ కేసులో ఫిర్యాదు ఫిర్యాదుదారులకి గొల్లపూడిలోని బొమ్మసాని సుబ్బారావు నగర్ వద్ద మురుగునీటిలో మహిళ మృతదేహం ఉన్నదని చెప్పి సమాచారం అందింది. ఆ సమాచారంపై ఆమె సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించగా అది ఒక గుర్తు తెలియని స్త్రీకి చెందిన మృతదేహం అని, అయితే ఆ అమ్మాయికి రెండు చేతులు రెండు కాళ్ళు తల కనిపించలేదని, ముండం భాగం మాత్రమే మిగిలి ఉందని గమనించారు. మృతదేహం సుమారు యాభై సంవత్సరాలు ఉంటుందని స్త్రీగా అనిపించింది. అలాగే శరీరంపై ఏ విధమైన దుస్తులు లేకుండా ఉన్నది. దీనిపై ఫిర్యాదుదారులు భవానీపురం పోలీస్ స్టేషన్కి హాజరై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదో తేదీన సాయంత్రం ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మనం one ninety four B N S S act కింద కేసు కట్టి దర్యాప్తు ప్రారంభించడం అయింది. దీన్ని సీరియస్గా తీసుకుని మన కమిషనర్ గారు రాజశేఖర్ బాబు గారి ఉత్తర్వుల ప్రకారము మన teams Durgarao and C I Umamaheswararao and Anand Kumar, మిగిలిన స్టాఫ్ అంతా కలిసి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి దీని మీద నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. దీని దరిమిలా ఈ కేసులో పొత్తూరి విజయలక్ష్మి అనే డెబ్బై సంవత్సరాల వయసు గల ఆవిడ మిస్సింగ్ అయిందని చెప్పి మనకి రిపోర్ట్ కూడా రావడం జరిగింది. ఆమె ఒంటిపై బంగారు ఆభరణాలు కూడా ఉన్నాయని చెప్పి తెలియడంతో ఆ విధంగా దర్యాప్తు ప్రారంభించడం. విచారణలో భాగంగా పొత్తూరు విజయలక్ష్మి చిట్టినగర్లోని సాయిరాం థియేటర్ సమీపంలోని వాసవి కళ్యాణ మండపంనకు ఇది ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీన మధ్యాహ్నం భోజనానికి వెళ్ళినట్లు మధ్యాహ్నం
విజయవాడ ఏఎస్పి పీసీ అని పెట్టినాను. ఏఎస్పి పీసీ పీసీ.
స్టార్ట్ చేశారు.
పారిపోయారని చెప్పి చెప్పారు సార్. నంద్యాల నుంచి ఎప్పుడు తెచ్చారు?
వాడు దర్గా ప్లాట్స్ ఏరియాకి వచ్చి వాళ్ళకి తెలిసిన వాళ్ళు చూపించుకుందాం అని ఇక్కడికి వస్తే ఇక్కడ
సార్ మా
మామిడి ముక్కలు కోస్తారు కదా, ఎట్లా?
బాగా
మత్తుమందు పెట్టారు కదా, మత్తుమందు ఎక్కడ చేశారు?
సార్ మొత్తం మంది పెట్టారు, అది ఎక్కడి నుంచి తీసుకున్నారు?
షాప్లో కొన్నాడు, వెరిఫై చేస్తాను. వేరే షాప్లో కొన్నాడు. ఆపరేషన్ చేసేటప్పుడు ఇచ్చే మత్తు అది వాల్స్
మరి మైనర్ ఏం చూపించలేదా బాలుడిని?
మైనర్.